మేము సైలెంట్ గా మా ఇళ్లలో మేము ఉందాము అన్నా నెలకు ఒకసారో వారానికి ఒకసారో విమానంలో వచ్చేసి ఒక గంట అతనికి ఇష్టమైనటువంటి, అతనికి అనుకూలంగా మాత్రమే క్వశ్చన్లు అడిగేటువంటి నలుగురు రిపోర్టర్లు ఎవరినో దగ్గర పెట్టుకొని స్క్రిప్ట్ రాసిచ్చినటువంటి క్వశ్చన్లు మాత్రమే అడిగించుకొని ఆ క్వశ్చన్లకి ఎవరో సలహాదారు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ ని విమానంలో బట్టి పడతా వస్తాడు అనుకుంటాను, ఆ బట్టి పట్టిన స్క్రిప్టే చదివేసి అంతకు మించి ఇంకొక క్వశ్చన్ అడిగినా సరే టైం చూసుకుని మందులు వేసుకోవడానికి టైం అవుతుంది అన్నట్టుగా టైం అయిపోతుంది, టాపిక్ డైవర్ట్ అయిపోద్ది అని చెప్పేసి అడిగినటువంటి ఎక్స్ట్రా క్వశ్చన్ ఈజీగా స్కిప్ చేసి వెళ్ళిపోతూ గెస్ట్ లెక్చరర్ కింద గెస్ట్ పొలిటీషియన్ గా ఏపీకి వస్తూ అప్పుడప్పుడు వచ్చి మాట్లాడతాడు. ఎవరు? గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. సరే వచ్చాడే అనుకోండి, వచ్చినప్పుడు రాజకీయంగా మాట్లాడొచ్చు, దాన్ని మేము ఎవరం కాదను. ఎందుకంటే అతను విపక్షానికి నేతగా ఉన్నాడు, కూటమికి ఆపోజిట్ గా ఉన్నటువంటి పార్టీ అది ఒకటే ప్రస్తుతం, అంటే కొంచెం పేరు గలటువంటి పార్టీ అది ఉంది కాబట్టి అతను ఆ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి మాట్లాడడాన్ని మేము ఎవరం కూడా వ్యతిరేకించాం. ఎందుకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి కూడా పర్సనల్ టార్గెట్ చేసి ఎక్కడా కూడా ఎవరు నాయకులు మాట్లాడట్లేదు. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బిఫోర్ కూడా ఎప్పుడు ఆయన పరిధి దాటి ఎప్పుడు మాట్లాడలేదు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు కూడా ఒక్కసారి కూడా పర్సనల్ గా ఎప్పుడు పర్సనల్ అటాక్ చేసి మాట్లాడలేదు, పొలిటికల్ గా మాత్రమే విమర్శించారు. గత 5 ఏళ్ల తాలూకు పరిపాలనా వైఫల్యాన్ని మాత్రమే ప్రస్తావిస్తూ విమర్శిస్తున్నారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఈ రోజు ఇంకొకసారి తన అదే సామెత చెప్తారు, ఎలుకతోలు పీకి ఏడాది ఉతికినా కానీ నలుపు నలిపే కానీ తెలుపు రాదు అన్నట్లుగా 5 ఏళ్ల పరిపాలనలో ఎలా అయితే నోరు బారేసుకున్నారో ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి అధికారానికి దూరంగా ఉన్నా కూడా సేమ్ అదే నోరు అలాగే కంటిన్యూ అవుతుంది, ఏం మారట్లా, పర్సనల్ ట్యాక్స్ మాత్రమే. సరే మీరు అన్నట్లుగా దత్తపుత్రుడని ఏదో అన్నారు ఆయన, మీరు అన్నట్లుగా దత్తపుత్రుడు అని మీరు అంటున్నారు. సరే మీరు అన్నట్లుగా అవునో కాదో తర్వాత విషయం. ఒక పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ గా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులుగా, అటవీ శాఖ మంత్రివర్యులుగా ఆయన చేస్తున్నటువంటి పనులు గతంలో ఎవరు చేయని స్థాయిలో ఆ శాఖలు తీసుకున్నట్టు ఏ మంత్రివర్యులు కూడా ఆ స్థాయిలో ఇంపాక్ట్ చూపించేలాగా కొత్త ఇన్నోవేటివ్స్, కొత్త ఐడియాస్, రాష్ట్రానికి ఆర్థికంగా లబ్ధి చేకూర్చడానికి, డెవలప్మెంట్ పరంగా, ఇన్ఫ్రా పరంగా డెవలప్ చూపించడానికి, ఈ ఇన్ఫ్రా డెవలప్మెంట్ లో ఆర్థిక భారం ప్రభుత్వ ఖజానా మీద పడకుండా భారం తగ్గించడానికి సంబంధిత శాఖలకు సంబంధించినటువంటి ఉన్నటువంటి ఐఏఎస్ని, ఐపీఎస్ని పెట్టుకుని ఎంత ఎఫెక్టివ్ గా పనిచేస్తున్నాడో వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. ఒక స్మార్ట్ డ్రైనేజీల ద్వారా డ్రైనేజీల నిర్మాణంలో ప్రభుత్వానికి ఖర్చు తగ్గించడం, అలాగే ప్రజలకు ఉపయోగకరంగా నిర్మాణం చేయడంలో కానివ్వండి, లేదంటే ఎర్రచందనం పట్టుబడితే పక్క రాష్ట్రాల్లో ఇంతకు ముందు అక్కడే ఉండిపోయేది, వాళ్ళు తీసేసుకునేవాళ్ళు. బట్ ఇవాళ అది కేవలం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సంపద మాత్రమే కాబట్టి స్మగ్లింగ్ ద్వారా రాష్ట్రాలు దాటినా ఏ రాష్ట్రంలో పట్టుబడితే ఆ రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ కూడా వాటా ఇచ్చేలాగా, అది కూడా ప్రభుత్వ ఖజానాకు డబ్బులు చేకూర్చే విధంగా ఇలాంటి ఎన్నో విషయాల్లో ఆయన చేస్తా ఉన్నారు. ఆయన యొక్క అండర్ కంట్రోల్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు హీరోలాగా కొనియాడబడుతున్నారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ లో. పవన్ కళ్యాణ్ గారి యొక్క అండర్ కంట్రోల్లో. బట్ నీ కంట్రోల్లో, జగన్మోహన్ రెడ్డి గారి కంట్రోల్లో ఐఏఎస్లు ఐపీఎస్లు చేసిన పని ఏంటి? ముద్దాయిలయ్యారు, నేరస్తులయ్యారు. ముంబై నుంచి అమ్మాయిలను తీసుకొచ్చి గెస్ట్ హౌస్ లో పెట్టేసి వీడియోలు పెట్టండి, నాకు లక్షల కోట్లు వేరే వాళ్ళు డబ్బులు ఇస్తారు, వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొస్తే, దాచిపెట్టి హెరాస్ చేస్తే, పెట్టిన కేసులు వాపస్ తీపిస్తే అని చెప్పేసి పాపం ఐపీఎస్లను అనవసరంగా బలి చేశాడు, ఐఏఎస్లను అనవసరంగా బలి చేశాడు. వాళ్ళందరూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు ఉద్యోగాల నుంచి బయట పెట్టబడి. ఇవి నీ పాలన. ఇది నీ నువ్వన్నట్లుగా ఆయన దత్తపుత్రుడైతే ఆయన స్థాయిలో, ఆయన అండర్ కంట్రోల్లో వ్యవస్థలో ఉన్నటువంటి ఆఫీసర్స్ ఆ స్థాయిలో కొనియాడబడుతుంటే, ఉత్తపుత్రుడు చత్తపుత్రుడైనటువంటి నీ పరిపాలనలో ఐఏఎస్లు ఐపీఎస్లు పట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి అది. నువ్వెందుకు వచ్చి మాట్లాడినప్పుడు, మీరెందుకు వచ్చి మాట్లాడినప్పుడు క్లియర్ గా రాష్ట్రంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి లోపాలను మాట్లాడండి. ఒకవేళ ఉంటాయి, 100% ఎవరు 100% సక్సెస్ఫుల్ పరిపాలన ఎవరు చేయలేరు. ఆ లోపాలను రాజకీయంగా విమర్శించండి, తప్పులేదు. కానీ వచ్చి ప్రతిసారి పర్సనల్ గా ఎందుకు మాట్లాడేసి వెళ్ళిపోతారో మాకు ఇప్పుడు కూడా అర్థం కాని విషయం. సరే వచ్చారు, ఇంకొక విషయం మాట్లాడదాం ఇక్కడ క్లియర్ గా. తుఫాను కేంద్రంలో కూర్చొని, ఆర్టీజీఎస్ కేంద్రంలో కూర్చొని ఏదో తుఫాను వీళ్ళే డైవర్ట్ చేసినట్టు, వీళ్ళే ఆపేస్తున్నట్టు అని చెప్పేసి మాట్లాడి నీకు అసూయ, ద్వేషమా? ఆ స్థాయిలో నేను పని చేయలేకపోయానని చెప్పేసి నీ చేతగానితనాన్ని నువ్వు ఒప్పుకోలేక ఇతరుల మీద విషం కక్కుతున్నావా? గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి మీద, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి మీద, IT శాఖ విద్యాశాఖ మినిస్టర్ గా ఉన్నటువంటి లోకేష్ గారి మీద అంత విషయం ఎందుకు కక్కడం మీరు? గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, మీకు చేతకాలేదు, మీకు చేతకాలేదు కాబట్టి ప్రజలు ఐడెంటిఫై చేసి మిమ్మల్ని ఎప్పుడో పక్కన పెట్టేశారు. చేతైన నాయకులకు పట్టం కట్టారు, వాళ్ళు పని చేసుకుంటూ వెళుతున్నారు. తుఫాను తిప్పడానికి కాదు, ఆర్టీజీఎస్ కేంద్రాల్లో కూర్చునేది ఆపడానికి కాదు. తుఫాను తాలూకు ప్రభావం వల్ల తీవ్రమైనటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టి ఆ ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని ఆపడానికి చేస్తారు. ఆర్టీజీఎస్ కేంద్రంలో కూర్చొని తుఫాన్ యొక్క ప్రభావం ఎలా ఉంది, ఎటువైపు తీరం దాటుతుంది, ఎటువైపు మరలుతుంది, ఇవన్నీ గ్రహిస్తా ఉంటే దాన్ని బట్టి ఎక్కడ మనం ముందస్తు చర్యలు చేపట్టాలి, జనాలను అక్కడి నుంచి తరలించాలి, ఇలాంటి అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వం చిత్తశుద్ధి పనిచేయడానికి, యంత్రాంగాన్ని పరిగెత్తించి పనిచేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ కూర్చుంటారు. నీకు అది చేతగాల? సరే, ఇదే క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నాను. మీ నాన్నగారు చనిపోయిన తర్వాత వాంతులు, విరోచనాలు, జ్వరాలు వచ్చి చనిపోయిన వాళ్ళకు కూడా మీ నాన్నగారి కోసం గుండె చచ్చిపోయారని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టుకుని ఓదార్పు యాత్ర అని చెప్పేసి పెట్టి వెళ్లారు. ఇంటింటికి వెళ్ళి ముద్దులు పెట్టారు, మూతుల మీద పెట్టారు, నెత్తుల మీద పెట్టారు. అంటే మీరు ముద్దు పెట్టంగానే వాళ్ళు లేచి చచ్చిపోయిన వాళ్ళు బతికి లేచి వచ్చేస్తారని చెప్పేసి వెళ్ళి పెట్టారా ఏంటి మీరు? ఒక భరోసా కదా, మేము మీకు ఉన్నామని చెప్పేసి ఒక అండ చూపించడం కదా. అలాగే రాష్ట్రంలో పెద్దలుగా ఉన్నటువంటి, ప్రభుత్వ పెద్దలుగా ఉన్నటువంటి వ్యక్తులు తుఫాను ప్రభావాన్ని పరిశీలిస్తూ ఉన్నారు అంటే మేము గమనిస్తున్నాం తుఫాన్ని, ఎటువైపు జరిగినా సరే మీకు రక్షణగా మేము ఉంటామని చెప్పేసి ప్రజలకు ఒక భరోసా ఇవ్వడం, ఇది ప్రజా ప్రతినిధులు అధికారుల యొక్క బాధ్యత. అది నీకు చేతగాల.
నీకు జరిగినటువంటి, నువ్వు చేసినటువంటి తప్పులు నువ్వు ఐడెంటిఫై చేసుకోకపోగా ఇంకా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శించడం ఏంటి? సరే, అది కూడా తీసే. ఇంకోటి ఏదో మాట్లాడారు. ఏం మాట్లాడారు? పరకామణి విషయం చెప్దాం ఇప్పుడు క్లియర్లీ. ఒకటి, భగవంతుడి సొమ్ము దొంగతనం చేయడాన్ని ఎవ్వరూ కూడా సమర్థించకూడదు. ఇది ఫస్ట్ విషయం. నువ్వు సమర్థించావు ఎలా? <clears throat> 9 నోట్లు దొరికాయి, $9, అది ఇండియన్ కరెన్సీస్ లెక్కేస్తే 72,000 ఉండిద్దేమో. 9 US dollars 72,000 Indian కరెన్సీలో ఏ విధంగా టర్న్ అవుతుందో నాకు అర్థం కాలేదు. నేను గూగుల్లో కూడా కొట్టి చూసా, ఒకవేళ నా లెక్క నాకు తెలిసిన నాలెడ్జ్ ఏమో తప్పేమని చెప్పేసి 809 రూపాయలు వస్తుంది గూగుల్ని అడిగినా కూడా 9 US డాలర్లు యాజ్ ఆన్ డే ఈ రోజుకి. మరి నీకు ఏ రకంగా 9 US డాలర్లు 72,000 అయ్యాయి? నీ అతి తెలివితేటలు ఎందుకు మా దగ్గర చూపిస్తావు వచ్చి ప్రతిసారి? ఎన్నిసార్లు చూసినా చెప్పాను కదా, మీరు మీడియా ముందుకు వస్తే, గతంలో కేఏ పాల్ గారు మీడియా ముందుకు వస్తే నవ్వు వచ్చేది. ఇప్పుడు ఆయన అసలు కనిపించనేలే, మీతో రేసులో ఆయన ఎక్కడో వెనకబడి ఉన్నాడు. మీరే మమ్మల్ని నవ్వించడానికి ట్రోలర్స్ కి మీమర్స్ కి మంచి స్టఫ్ ఇవ్వడానికి వస్తున్నారు క్లియర్లీ. 72,000 ఏ లెక్కన అవుతాయి? అయిపోయింది, తీసేయండి. అసలు దొంగతనం చేయడమే తప్పన్న విషయాన్ని మీరు ఒక నాయకుడికి ఖండించాల్సింది పోయి దొంగలకు సపోర్ట్ ఏంటి? అసలు మీరు సమాజంలో ఏం నేర్పాలనుకుంటున్నారు రాబోయే జనరేషన్ కి? మొన్న ఎవరో బెట్టింగ్లాడి బెట్టింగ్ లో చనిపోయి సూసైడ్ చేసుకొని చనిపోతే ఆ విగ్రహ ఆవిష్కరణకు వచ్చి అక్కడ ఇద్దరు తొక్కిచ్చేసి చంపేసి వెళ్ళిపోయారు ఆ పల్నాడు పర్యటనకి. వాళ్ళకి సపోర్ట్, బెట్టింగ్ లాడి చనిపోయిన వ్యక్తికి సపోర్టు. అంటే రేపొద్దున ఆ విగ్రహం చూసినప్పుడు ప్రతిసారి ఆ ఊర్లో ఎందుకు చనిపోయాడు అంటే బెట్టింగ్ ఆడి చనిపోయాడు, ఈ విగ్రహం ఆవిష్కరణకి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చాడని చెప్పేసి చెప్తా ఉంటే పిల్లలు ఓహో బెట్టింగ్ ఆడటం పెద్ద విషయం కావాలా, అందుకే వచ్చాడు అని చెప్పేసి బెట్టింగ్లు నేర్చుకోవాలా? ఇప్పుడు పరకామణి దొంగతనం జరిగితే 14 కోట్ల ఆస్తి శ్రీవారికి రాశారు అని చెప్పేసి వదిలేయలేదు, రాపించుకున్నారని చెప్పేసి ఏదో తప్పుగా గవర్నమెంట్ ఏదో తప్పు చేసినట్టు చెప్తా ఉన్నారు క్లియర్లీ. కానీ విచారణలో అతను చెప్పిన విషయం ఏంటి? ఎవరైతే ఆ దొంగతనం చేసిన వ్యక్తి అయితే ఉన్నారో అతను చెప్పినటువంటి విషయం ఏంటి? నాతో 150, 160 కోట్ల రూపాయల ఆస్తులు వైసీపీ నాయకులు రాయించుకున్నారు అని చెప్పి క్లియర్ గా అతను విచారణలో చెప్పాడు. 160 కోట్లలో 14 కోట్ల రూపాయలు తిరుపతి దేవస్థానానికి ఇచ్చి మిగతా 44 కోట్ల రూపాయలు మీ జోబుల్లో వేసుకుని శ్రీవారి హుండీకి 14 కోట్లు, 144 కోట్లు వైసీపీ హుండీకి వెళ్లిపోయి ఇప్పుడు దొంగలను సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మీరు దొంగలను సపోర్ట్ చేస్తున్నారు, బెట్టింగ్లను సపోర్ట్ చేస్తున్నారు. బాబాయ్ హత్య కేసులో అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి సిఐడిని వెనక్కి పంపడం ద్వారా నేరస్తులను కాపాడుతూ హత్యలు చేసే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు. అనంతబాబు లాంటి వ్యక్తిని వెంటేసుకుని తిరగడం ద్వారా హత్యలు చేసే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు. దళితులను చంపే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు. స్మగ్లింగ్ చేసే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు. గంజాయి పండించే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు. అసలు మీరు సమాజానికి ఏం నేర్పాలనుకుంటున్నారు ఒక రాజకీయ నాయకుడిగా? అంటే ఆంధ్రప్రదేశ్ లో మీ వైసీపీ పార్టీని అనుకూలించేటువంటి తల్లిదండ్రులందరూ చిన్నప్పటి నుంచి పిల్లల్ని ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి రాముడు మంచి బాలుడు అని ఇట్లా చెప్పుకుంటూ పెంచినటువంటి పిల్లల్ని మీ జెండా పట్టించి దొంగతనం రైటు, హత్యలు రైటు, బెట్టింగ్లు రైటు, స్మగ్లింగ్ రైటు, గంజాయి రైట్ అని చెప్పి చెప్పాలా? ఇదే మీరు సమాజానికి ఇవ్వాలనుకుంటున్నటువంటి సంకేతాలు? ఇట్లాంటి బుద్ధులు మీ దగ్గర పెట్టుకుని మీరు రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రాన్ని నాశనం చేద్దామని చెప్పేసి కంకణం కట్టుకున్నారా? ప్రజలు గ్రహించి మిమ్మల్ని పక్కన పెట్టారు కాబట్టి ఇప్పటికే ఆ అక్కసు పోలేక ఈ రోజు కూడా కూటమి ప్రభుత్వం మీద, పవన్ కళ్యాణ్ గారి మీద విషం కక్కుతున్నారా? ఈ రోజు ఆయన క్లియర్లీ చిత్తూరు జిల్లా వేదికగా డిడిఓ కేంద్ర కార్యాలయాల్ని రాష్ట్ర వ్యాప్తంగా విర్చువల్ ఓపెనింగ్స్ ద్వారా ఓపెన్ చేశారు. తద్వారా డివిజన్ స్థాయిలో కూడా పంచాయతీరాజ్ కానివ్వండి, రూరల్ డెవలప్మెంట్ కానివ్వండి, వీటన్నింటిలో ప్రజలకి సౌలభ్యం ఏర్పడుతుంది. ప్రతిదానికి జిల్లా కలెక్టర్ ఆఫీసుకు పరిగెత్తాల్సిన అవసరం లేకుండా ప్రజలకు అందుబాటులోకి పరిపాలన వెళ్ళింది, అభివృద్ధి వెళ్ళింది, వాళ్ళ సమస్యలకు పరిష్కారం వెళ్ళింది. ఐఏఎస్లు ఐపీఎస్లు చదవాలి అని వాళ్ళ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి గ్రూప్ 1 ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఇంకొక హయ్యర్ పోస్టింగ్ దక్కింది ప్రతి చోట డివిజనల్ స్థాయిలో. ఇదంతా భవిష్యత్ తరాలకు ఉపయోగపడే అంశం. ఇవి పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఆయన చేసి చూపిస్తున్నవి రాష్ట్రంలో. నీ పరిపాలన ఏంటి? ఐఏఎస్లను ఐపీఎస్ని స్కాముల్లో ఇరికించి ఆడపిల్లలను తీసుకొచ్చి గెస్ట్ హౌస్ లో పెట్టించేసి వీడియోలు పెట్టండి, ఫోటోలు పెట్టండి అంటవా? ఇదా నీ పరిపాలన? ఈ ఇట్లాంటి దౌర్భాగ్య పాలన చేసింది కాక ఇంకా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేయడం, పర్సనల్ గా అటాక్ చేయడం, ఇంత చేసి నువ్వు తెలివిగా ఎవరైతే దొంగతనం చేశారో దొంగతనం చేసినటువంటి వ్యక్తిని వెనకేసుకొని వచ్చి అదొక మంచి పనిలాగా దాన్ని ప్రభుత్వం ఏదో తప్పుగా అరెస్ట్ చేసింది అన్నట్లుగా చెప్పినటువంటి నువ్వు ఆ రోజు ఫిర్యాదు చేసినటువంటి సతీష్ కుమార్ ఎవరైతే ఉన్నారో అతను హత్య జరిగింది, ఆ విషయం గురించి మాట్లాడావా? లేదంటే నీకు బాధ్యత లేదా? మొన్నటి వరకు మీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధులు నాయకులేమో కూటమి ప్రజలు చేసి చంపేసింది, అతను ఆత్మహత్య చేసుకున్నాడు, ఒత్తిడి చేశారని చెప్పేసి మాట్లాడతారు. నువ్వు ఇవాళ వచ్చి దొంగకు సపోర్ట్ చేస్తున్నావు తప్ప ఒక నిజాయితీ పరుడైన ఆఫీసర్ హత్య జరిగింది దాని గురించి నువ్వు మాట్లాడాలా? ఎందుకంటే చేసింది ఎవరు నీకు తెలిసే ఉండొచ్చు. వీటన్నింటి గురించి మాట్లాడవు. నీకు కావాల్సింది ఏంటి? కన్వీనియంట్ గా కూటమి మీద బురద జల్లేసి వెళ్ళాలి అంతే. నీకు కావాల్సినట్టు కన్వీనియంట్ గా మాట్లాడేసి ప్రెస్ మీట్ పెట్టి నలుగురు నీకు కన్వీనియంట్ గా ఉండేటువంటి నలుగురు రిపోర్టర్లను కూర్చోబెట్టుకుని ఇంకెవరన్నా మళ్ళీ ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ కాకుండా ఎక్స్ట్రా క్వశ్చన్ అడిగితే స్కిప్ చేసేసి కేవలం కూటమి మీద బురద జల్లటమే నీ పని. నెయ్యి కల్తీ గురించి మాట్లాడావు, సిట్ వేయాలని అడిగింది మీరే, సిట్ వేశారు. సిట్ క్లియర్ గా రిపోర్ట్ ఇచ్చింది. అసలు బోలేబాబా డైరీ అనేటువంటి ఒక డైరీ పాలే కొనలేదు, అయినా నెయ్యి సప్లై చేసింది. దాంట్లో జంతువుల కొవ్వులు ఉన్నాయా, లేదంటే ఏదన్నా వృక్షాలకు సంబంధించి చిన్న గింజలకు సంబంధించి ఆయిల్ ఉందా, ఇదన్నీ ఏంటనేది ఇంక అందులో కెమికల్ రిపోర్ట్స్ లో రావాల్సిన విషయం. అది క్లియర్ గా ఎంక్వైరీ రిపోర్ట్ లో బోలేబాబా డైరీ పాలే కొనలేదని క్లియర్ గా ఇచ్చింది రిపోర్ట్. అంటే నెయ్యి కల్తీ జరిగినట్లే కదా, అది నీ అండర్ కంట్రోల్ లో జరిగింది కదా. టీటీడీ ఆ రోజు అంతా రోజా, కరుణాకర్ రెడ్డి, మీరు మీ ఇంకొక బాబాయ్ ఎవరో ఉన్నారు ఆయన, వీళ్ళందరూ కలిసి ఏలేరు కదా అక్కడ.
శ్రీవారి మీద రాజకీయాలు చేయొద్దని నువ్వే చెప్తావు. కొండ చుట్టూ రాజకీయాలు చేసింది నువ్వే, కొండని మింగడానికి ట్రై చేసింది నువ్వే, శ్రీవారి హుండీ డబ్బులు కొల్లగొట్టింది మీరే. అయినా సరే ఇవాళ వచ్చి రాజకీయంగా పర్సనల్ అటాక్లు బురదలు జల్లేసి ఏమి తెలియని శుద్ధపూసలాగా మాట్లాడేసి వెళ్ళిపోతావు. నువ్వు మాట్లాడిందంతా మేము వినాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇంకా పిచ్చోళ్ళని నువ్వు భావిస్తున్నావు. ముందు నీ పిచ్చి తగ్గడానికి సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోండి ఏదన్నా ఉంటే. ఎందుకంటే మీరు ఇంకా మేము పిచ్చోళ్ళమని భావిస్తున్నారు. ప్రజలు ఆల్రెడీ తెలివితేటలతోటే 2024లో తీర్పు ఇచ్చారు. ఈ విషయం మీరు గమనించుకోవాలి. ప్రస్తుతం గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల ఎమ్మెల్యే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి మాదొక విన్నపం. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు కట్టినటువంటి కళ్ళకు కట్టినటువంటి గంతలన్నీ తొలగిపోయాయి. వాళ్ళు క్లియర్ గా ఉన్నారు వాళ్ళ విజన్ లో, వాళ్ళ ఆలోచనలో. వాళ్ళు కూటమి ప్రభుత్వం కూడా ప్రజల కోసం ఏం చేయాలో చాలా క్లియర్ గా ఉంది. క్లారిటీ లేనిదల్లా మీ దగ్గరే. రాజకీయ నాయకుడుగా ఎలా ఎదగాలనుకుంటున్నారు? అసలు మీరు సమాజంలో ఒక యువతలో ఎలాంటి క్వాలిటీస్ ఎంకరేజ్ చేయాలనుకుంటున్నారు? హత్యలు, దొంగతనాలు, బెట్టింగ్లు, స్మగ్లింగ్లు, గంజాయిలు ఇలాంటివి ఎంకరేజ్ చేయాలనుకుంటున్నారా? లేదంటే ఏదైనా నీతి నిజాయితీ వైపు, చదువుల వైపు, ఉద్యోగాల వైపు మళ్లించాలనుకుంటున్నారా అని ఫస్ట్ మీరు డిసైడ్ చేసుకోండి. మీ ఎజెండా ఏంటో ప్రజల ముందు పెడితే ఆ ఎజెండా నచ్చిన వాళ్ళు ఓట్లేస్తారు. ఎందుకంటే గతంలో మీ ఎజెండా నచ్చక 2024లో మీకు ఓటమి చూపించారు ప్రజలు. ఇప్పుడన్నా సరే మీ ఎజెండా మార్చుకుని రండి, అదే ఎజెండాతో రాకండి. ఇది రిక్వెస్ట్ ఆంధ్రప్రదేశ్ పౌరురాలిగా.